అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. గండికోట పర్యాటక ప్రాంతంలో ఇంటర్ విద్యార్థిని వైష్ణవిని దారుణంగా హత్య చేసి ముళ్ల పొదల్లో పడేసినటువంటి ఘటనకు సంబంధించి పోలీసులు ఇంకా విచారిస్తూనే ఉన్నారు. అనుమానితుల్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు, కుటుంబ సభ్యుల్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు, సీసీ ఫుటేజీలను ప్రశ్నిస్తూనే ఉన్నారు. కానీ ఏం జరిగిందన్న దానికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో బయటకు పెట్టలేదు, ఇంకా వెల్లడించలేదు. కానీ ఈ కేసుకు సంబంధించి అసలు ఏమైంది, ఎవరు చంపేశారు అనేది $1 మిలియన్ క్వశ్చన్. అక్కడ ఉన్నటువంటి స్థానికులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు అమ్మాయిని ఎవరు చంపారు? ఈ అమ్మాయిని ఆ బాయ్ ఫ్రెండ్ లోకేష్ ఎవడైతే ఉన్నాడో ఆ లోకేష్ గండికోట అక్కడ లోపల పర్యాటక ప్రాంతం లోపలికి వెళ్ళారు. అది సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. 2 గంటల పాటు ఒక లాడ్జ్లో ఉన్నారు. 2 గంటల తర్వాత బయటకు వచ్చారు. ఆ లాడ్జ్ దగ్గర కోట గుమ్మం దగ్గర ముఖద్వారం దగ్గర వైష్ణవిని వదిలేసి ఇతను వెళ్ళిపోయాడు. ఇన్ అలాగే అవుట్ ఈ రెండు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. కానీ ఆ అమ్మాయి అసలు ఈ 2 గంటల సమయం అక్కడ లోకేష్ వైష్ణవి కలిసి ఏం చేశారు, ఇది ఇంతవరకు బయటకు రాలేదు. ఆ 2 గంటల సమయం వాళ్ళ మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది, ఇది ఎక్కడా కూడా బయటకు రానటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ముఖద్వారం దగ్గర ఈమెను వదిలేసి వెళ్ళినప్పుడు ఈమె రంగనాయక స్వామి టెంపుల్ వరకు నడుచుకుంటూ పోయింది. అది సీసీ ఫుటేజ్లో ఉందని చెప్తా ఉన్నారు. ఇతను లోకేష్ వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలాసేపు ఆ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర ఆ గండికోట పర్యాటక ప్రాంతంలోనే ఈమె తచ్చాడుతూ ఉంది, తిరుగుతూ ఉందని చెప్పి పోలీసులు చెబుతా ఉన్నారు. మరి ఎవరి కోసం అక్కడికి వెళుతోంది వైష్ణవి? లోకేష్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎవరి కోసం వెళుతోంది? ఎవరు వస్తామని చెప్పారు? ఎవరు వెయిట్ చేస్తామని చెప్పారు? ఎందుకు ఇంకా బయటికి రావటం లేదు? పోలీసులు ఎందుకు వివరాలు బయటకు చెప్పటం లేదు? ఆ తర్వాత 12 గంటల తర్వాత 12 గంటల నుంచి 4 గంటల మధ్యలో అన్నయ్య సురేంద్ర వచ్చాడు. సురేంద్ర వచ్చి అక్కడ అతను ఏం చెప్తా ఉన్నాడు? వైష్ణవి అక్కడ ఉంది కాబట్టి మాకు సమాచారం ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు, అందుకే ఆమెని సేఫ్గా ఇంటికి తీసుకెళ్దామని నేను వచ్చాను, కానీ నేను వెతికాను, నాకు కనిపించలేదు, మళ్ళీ నేను ఇంటికి వచ్చేసానని చెప్తున్నాడు. నాకు అసలు ఏమీ సంబంధం లేదు అని చెప్పి అంటా ఉన్నాడు. లోకేష్ అతని ఫ్రెండ్స్ ఏదో చేసుంటారని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాడు. కానీ లోకేష్కి ఏమాత్రం సంబంధం లేదు, అసలు అత్యాచారం కూడా జరగలేదు అని పోలీసులు చెప్తా ఉన్నారు. మరి ఎవరు చేశారు, ఎవరు చేశారన్నది అసలు ఇంతవరకు క్లారిటీ రావట్లా. అన్నీ పరిశీలిస్తూ ఉన్నారు, అన్ని క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు, సీసీ ఫుటేజీలు పరిశీలిస్తూ ఉన్నారు. మరి ఎవరు చేశారు, ఎవరు చంపారు?
ఇప్పుడు కుటుంబ సభ్యులు కూడా చెప్తా ఉన్నారు, అసలు ఒంటి మీద బట్టలు లేకుండా ముళ్ళ పొదల్లో పడేశారంటే కుటుంబ సభ్యులు చేయగలుగుతారా? కుటుంబ సభ్యులు నిజంగా చంపాలి అనుకుంటే పీక పిసికి చంపటము, లేకపోతే కొట్టి చంపటము, ఏదో నరికి చంపటము, ఏదో ఒకటి చేస్తారు కదా. బట్టలు ఎందుకు తీస్తారు? కుటుంబ సభ్యులు ఎందుకు చేస్తారు? అన్న సురేంద్ర అని చెప్తున్నారు, లేదు ఇతర కుటుంబ సభ్యులు అంటున్నారు, తల్లిదండ్రులే చంపేసి అక్కడ పడేశారంటున్నారు. అలా చేసేది ఉంటే వివస్త్రను ఎందుకు చేస్తారు? కుటుంబ సభ్యులు తమ కూతుర్ని, తమ చెల్లెల్ని వివస్త్రను చేసి ముళ్ళ పొదల్లో పడేసేటువంటి మూర్ఖంగా ప్రవర్తిస్తారు ఎవరైనా? ఇది కాదు, ఏదో జరిగింది. లోకేష్ అతను ఫ్రెండ్స్నే పంపించి ఏదో ఒకటి చేసుంటాడు. నాకు దక్కనేది ఇంకెవరికి దక్కకూడదన్న ఉద్దేశంతో చేశాడా? ఎందుకంటే మేము గత కొద్ది రోజులుగా చెప్తానే ఉన్నాము, లోకేష్ను మర్చిపో, లోకేష్తో తిరగొద్దు, లోకేష్తో ప్రేమను కట్ చేసుకో అని చెప్పి మేము వార్నింగ్స్ ఇస్తానే ఉన్నాము. కాబట్టి ఈమె కూడా, వైష్ణవి కూడా లోకేష్ను ఇక పక్కన పెట్టేసిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక ఇదే మన లాస్ట్ మనం కలిసేదని చెప్పి చాలా ఖరాఖండిగా చెప్పింది వైష్ణవి. అందుకనే చెప్పే లోకేష్ తన మీద అనుమానం రాకుండా ఉండటం కోసం ముందు తను వెళ్ళిపోయి తర్వాత తన ఫ్రెండ్స్ని పంపించి వైష్ణవితో చాలా దారుణంగా చంపించేశాడు. ఇది కొంతమంది కుటుంబ సభ్యుల్లో చెప్తున్నటువంటి మాట. ఇంకా లోకేష్ మీద, లోకేష్ ఫ్రెండ్స్ మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ దీనికి సంబంధించి ఆధారాలు ఉండాలి కదా. నిజంగా మీరు లోకేష్ మీద అలిగేషన్స్ చేస్తూ ఉన్నారు, లోకేషే చంపి ఉంటాడు, లోకేష్ ఫ్రెండ్సే చంపి ఉంటాడని చెప్తున్నారు. కానీ దానికి సంబంధించిన పక్కా ఆధారాలు ఉండాలి కదా, దానికోసం మేము వెతుకుతున్నామని చెప్తున్నారు. మరొక ముఖ్యమైన విషయం, అక్కడ గండికోట ఆ పర్యాటక ప్రాంతంలో చిల్లర వెధవలు, అల్లరి మూకలు, అమ్మాయిల్ని వేడిపించే వెధవలు కూడా కొన్ని తిరుగుతున్నాయని చెప్పి పోలీసులకు సమాచారం ఉంది. మరి ఇటు లోకేష్ కావచ్చు, లోకేష్ ఫ్రెండ్స్ కావచ్చు, కుటుంబ సభ్యులు, వీళ్ళకి ఎవ్వరికీ సంబంధం లేకుండా వైష్ణవి లోకేష్కి అసలు ఎలాంటి సంబంధం లేని వాళ్ళు థర్డ్ పార్టీ అల్లరి వెధవలు ఎవరన్నా అమ్మాయి ఒంటరిగా వెళుతుందని చెప్పి చూసి ఆ అమ్మాయిని ముళ్ళ పొదల్లోకి తీసుకెళ్ళి ఆ అమ్మాయి తీవ్రంగా ప్రతిఘటిస్తే చంపేసి పడేశారా? ఇది జరుగుతుంది. ఈ చిల్లర వెధవలు ఏం చేస్తారు? ముందుగా చేస్తే ఏదైనా అఘాయిత్యమే చేస్తారు శారీరకంగా. కానీ అది జరగలేదని చెప్పి పోలీసులు అంటున్నారు. అది చేసే క్రమంలో అమ్మాయి తీవ్రంగా ప్రతిఘటిస్తే కొట్టడమో పీక పిసకడమో చేసి ఉంటారు, అప్పుడు చనిపోయి ఉంటుంది, ముళ్ళ పొదల్లో పడేసి ఉంటారని చెప్పి అనుకుందాం. సో దానికి సంబంధించి కూడా ఇంకా ఆధారాలు ఏమీ లభ్యం కాలేదు. వీళ్ళు గండికోటకు వచ్చిన దగ్గర నుంచి, తర్వాత లోకేష్ వెళ్ళిపోయిన దగ్గర నుంచి, ఈ అమ్మాయి ఒంటరిగా నడుచుకుంటూ పోయిన దగ్గర నుంచి అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఆ రోజు పర్టికులర్గా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు గండికోట ప్రాంతానికి ఎవరైతే వచ్చారో, ఎవరైతే అక్కడ ఆ టూరిస్ట్ ప్లేస్కి వచ్చారో వాళ్ళందరి మీద కదలికల మీద నిఘా పెడుతున్నారు. మొన్న కోయ ప్రవీణ్ గారు గండికోట ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ సీసీ ఫుటేజ్ పరిశీలించడంతో పాటు ఘటనా స్థలంలో కూడా పరిశీలన చేశారు. అక్కడ ఏం జరిగిందని కూడా ఆయన ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఏమంటారు ఆయన? కొన్ని ఆధారాలు మాకు దొరికినాయి, నిందితులకు సంబంధించిన ఆధారాలు మాకు కొన్ని దొరికినాయి, అవన్నీ కూడా సాయంత్రం ప్రెస్ మీట్లో ఎస్పీ గారు చెప్తారన్నారు. మరి పోలీసులు ఒక సాయంత్రం పోయింది, రెండో సాయంత్రం పోయింది, మూడో సాయంత్రం పోయింది, ఇన్ని రోజులా ఇన్ని రోజుల ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఇంకా ఎందుకు బయట పెట్టట్లా? పోలీసులు ఏం దాస్తున్నారు? ఎవరిని కాపాడటానికి దాస్తున్నారు? ఇవి అక్కడ స్థానికులు మాట్లాడుకున్న మాటలు. పోలీసులే చెప్పారు కొన్ని ఆధారాలు దొరికినాయి, సాయంత్రం ఎస్పీ గారు మాట్లాడతారని. ఎందుకు చేయలేదు? ఎందుకు పెట్టలేదు? కారణం ఏం కనిపిస్తోంది? పోలీసులు ఎందుకు లేట్ చేస్తూ ఉన్నారు? పోలీసులు ఎందుకు భయపడతా ఉన్నారు? ఇది డెఫినెట్గా అక్కడ ఉన్నవాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఒకటి కాదండి, ఈ మధ్యకాలంలో చాలా కేసులు కూడా పోలీసులు ఈ విధంగా లేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ప్రకాశం జిల్లాలో కంభం మండలం లింగోజిపల్లిలో 3 ఏళ్ల బాలుడు పొలాల్లోకి తప్పిపోయి చనిపోయాడు. అతను నిజంగా తప్పిపోయాడా లేకపోతే ఎవరన్నా చంపి పడేశారో కూడా ఇంతవరకు పోలీసులు బయట పెట్టలా. ఎవరన్నా కిడ్నాప్ చేసి చంపేసి పొలాల్లో పడేశారా, లేకపోతే ఆ బాబే అసలు దారి తెలియక అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ పొలాల్లోకి వెళ్ళిపోయి ఆకలి దప్పికలతో అలమటించి చనిపోయాడా అనేది క్లారిటీ లేదు. ఇంకా ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. రోజుల తరబడి రోజుల తరబడి ఇన్వెస్టిగేట్ చేస్తూనే ఉన్నారు. ఏ ఒక్క కేసు కూడా తేలటంలా. సో పోలీసుల మీద చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. స్థానికంగా ప్రజలు కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది అన్నది కూడా. ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉంది, ఇన్ని రకాల పోలీసు బృందాలు పనిచేస్తూ ఉన్నాయి, సీసీ కెమెరాలు చూస్తూ ఉన్నారు, ఏం జరిగిందో అందరినీ ప్రశ్నిస్తూ ఉన్నారు, అనుమానితులను పిలుస్తూ ఉన్నారు. మరి ఇంత చేస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఇన్వెస్టిగేషన్ ఇంకా కొలిక్కి రావట్లేదు? ఎవరు చంపారు? ఎవరు చంపి పడేశారు? ఒక్క చిన్న పాప కదండి, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి చిన్న పాప వైష్ణవి, ఆమెని దారుణంగా చంపేసి ముళ్ళ పొదలో పడేశారంటే ఎంత పెద్ద ఇష్యూ అండి ఇది. అసలు ఏం జరిగిందనేది కూడా ఇంకా తెలియదు. ఈ రోజులు గడుస్తున్నా తెలియకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. సో డెఫినెట్గా ఆధారాలు ఉన్నాయి, బయట పెట్టండి. ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చిందో బయట పెట్టండి. ఎన్ని రోజుల్లో పూర్తి స్థాయిలో కేసు క్లోజ్ చేస్తామో బయట పెట్టండి. ఇది డిమాండ్ చేస్తుంది. సో చూద్దాం ఎప్పుడు క్లారిటీ వస్తుంది అన్నది.